ప్రేమ నగలలో గిల్ట్ నగలున్నాయని రామరాజు కాలర్ పట్టుకున్న సేనాపతి, వల్లి నగలలో జరిగిన మోసం బయటపెట్టిన నర్మద. ఇంతకు అసలు ఇప్పుడు నగల విషయం సేనాపతి ఎందుకు తీసుకొచ్చాడు బయటికి? నగలు ఎందుకు తీసుకొచ్చాడు? రామరాజు కాలర్ పట్టుకోవడం ఏంటి? మరి వల్లి నగలలో జరిగిన మోసం గురించి నర్మద ఇప్పుడు బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు రాబోయే కథలో జరగబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా ఇక్కడ భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ గుట్టు మొత్తం తెలిసేసుకున్నారు. ఇక ఆ విషయాన్ని బయట పెడతాం, మా మామయ్య గారిని ఇంత మోసం చేస్తారా అంటూ మొత్తానికి ఇంటికి తిరిగి బయలుదేరి వస్తారు. ఈలోపు ఇక్కడ వల్లి వాళ్ళకి ఎదురుగా నిలబడుతుంది. మీతో మాట్లాడాలి రండి అని చెప్పి ఇద్దరినీ కూడా బ్రతిమలాటం మానేసి బెదరగొట్టడం మొదలు పెడుతుంది. అలా బెదరగొట్టడంతో పాటు అసలు నా విషయాలు మీకెందుకు, ఇది నా సొంత విషయం, అసలు మీరెవరు మాట్లాడటానికి, ఇలా చాలా మాటలు మాట్లాడుతుంది. ఇక ఎన్ని రకాలుగా మాట్లాడినా కూడా ప్రేమ నర్మద ఎట్టి పరిస్థితుల్లోనూ మామయ్య గారికి జరిగిన మోసం గురించి చెప్పాల్సిందే. ఆయనకి ఈ విషయం తెలిస్తే ఏమైపోతారో తెలుసా అంటే ఈ విషయాన్ని అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేయాలని, ఇప్పుడు మీరు గనక మామయ్య గారికి చెప్తే మామయ్య గారు గుండాకి చచ్చిపోతే అని అంటుంది. ఒసే సామధాన వేద దండోపాయాలు ఉపయోగించడంలో నీ తర్వాత ఎవరైనా, ఇప్పటిదాకా బెదిరించావు, బ్రతిమలాడావు, ఇవన్నీ కుదరట్లేదని చెప్పి బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టావా, చెప్పక తప్పదు అని చెప్పి లోపలికి వెళ్ళి చెప్పబోతూ ఉండగా ఈలోపు ఫ్యాక్టరీలో ఏదో జరిగిందని చెప్పి ఫోన్ రావడంతో అందరూ ఫ్యాక్టరీకి పరిగెడతారు. అమ్మయ్య ప్రస్తుతానికి బ్రేక్ పడింది అనుకుంటుంది ఇక శ్రీవల్లి. అయితే ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడ ప్రాబ్లం సాల్వ్ చేసుకుని అందరూ కలిసి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కూడా వల్లి వాళ్ళ ఆస్తుల గురించి, వాళ్ళు చేసిన మోసం గురించి బయట పెట్టబోతూ ఉండగా అన్నయ్య గారు అని చెప్పని అంటూ ఇక మొత్తం మీద భాగ్యం ఆనందరావు ఇద్దరు కూడా గుమ్మంలోకి వచ్చి పడిపోతారు. వాళ్ళ బట్టలు వాళ్ళ వాలకం చూసి ఇదేంటి మీరు ఈ బట్టల్లో ఉన్నారు, ఏంటి ఇలా ఉన్నారు అని చెప్పి రామరాజు అడిగేసరికి మోసపోయామండి అన్నయ్య గారు, మోసపోయామని చెప్పేసేసి మొదలు పెడుతుంది భాగ్యం. కొత్త డ్రామాకు తెరతీసేసరికి ఒక్కసారిగా ప్రేమ నర్మద ఇద్దరు షాక్ అవుతారు. మనం వీళ్ళ గురించి ముందే బయట పెట్టకుండా ఆగడం చాలా పెద్ద తప్పైంది. అసలు మనకు అనుమానం వచ్చినప్పుడే ఇంట్లో వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్లే వీళ్ళ వెనకపడి అసలు నిజం అనేది తెలుసుకునేవాళ్ళు. ఇప్పుడు మనం ఎంత చెప్పినా నమ్మని పరిస్థితి తీసుకొచ్చింది భాగ్యం, చాలా తెలివైంది అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే భాగ్యం రామరాజు తోటి మా మేనేజర్ ఇంకా మా దగ్గర పనిచేసే వాళ్ళందరూ కలిసి మాకు ఎక్కువగా చదువు లేదని చెప్పి మమ్మల్ని మోసం చేశారు అని చెప్పని ఇక రామరాజుకి చెప్పేసరికి మీ పిల్లలు చదువుకున్నారు కదా, మీ పిల్లలకి అప్పచెప్పొచ్చు కదా అంటే వాళ్ళని నమ్మకుండా మేము వీళ్ళకి అప్పచెప్పటం మేమే చేసిన తప్పు అని చెప్పేసేసి మొత్తానికి కథలు చెప్తారు. ఈ లోపు వీళ్ళు ఎంత చెప్పినా కూడా నమ్మే పరిస్థితి లేని సిచ్యువేషన్ క్రియేట్ చేయడంతో ఇంకేం చేయలేకపోతారు ప్రేమ నర్మదా ఇద్దరూ కూడా. ఇంకిద్దరూ కలిసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇదేంటిది, ఎంతో పగడ్బందీగా మనం వాళ్ళని పట్టుకుని మరీ నిజం బయట పెడదాం అనుకునేసరికి ఇలా జరిగింది అనుకుంటూ ఉండగా ఇక కాసేపటికి అందరూ లోపలికి వెళ్ళి కూర్చుని బాధపడుతూ ఉంటే బయట నుంచి కేకలు వినిపిస్తూ ఉంటాయి. ఏంటా అని చెప్పేసి బయటకు వచ్చేసరికి, ఒరే రామరాజు, మోసం చేయటంలో నిన్ను మించిన వాళ్ళు ఎవ్వరూ లేరురా, నీలాంటి వాడిని ఏం చేసినా పాపం లేదురా అంటూ సేనాపతి అరుస్తూ ఉంటాడు. రేయ్ ఎందుకురా అలా అరుస్తున్నావు, ఏం జరిగిందని చెప్పి నిన్ను నేనే మోసం చేశాను, ఇప్పుడు ఇంకా ఎన్ని సంవత్సరాలు సాధిస్తారా బాబు అని చెప్పని అంటాడు. నిన్న సాధించాల్సిన అవసరం మాకేంట్రా, నిన్ను ఇష్టపడి వచ్చింది అది, అదిగో అది పడాలా బాధేదో, మేమెందుకు పడాలా బాధ, మేమంటుంది దాని గురించి కాదు, అప్పుడు చేసావు సరే, మరి ఇప్పుడు కూడా అదే బతుకా నీకు అని చెప్పని తిడుతూ ఉంటే, నేనేం చేశానురా అని చెప్పనంటే, మా ఇంటి ఆడపిల్ల నగలు మార్చేసావు కదరా, గిల్టు నగలు పెట్టించావు, పెద్ద పెద్ద నగలన్నింటినీ పూర్తిగా బంగారం మొత్తం నీ ఇంట్లో పెట్టుకుని గిల్టు నగలు మామోహాన కొట్టావు అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతాడు రామరాజు. ఏం మాట్లాడుతున్నావు అంటే, వరలక్ష్మి వ్రతానికి నగలన్నీ తీసి పాలిష్ పెట్టిద్దామని చెప్పని అన్నాడు అల్లుడు. తీరా చూస్తే కంసాలి వచ్చి ఇందులో అంటే ప్రేమ నగలు మీరు తిరిగిచ్చారు కదా, వాటిట్లో 3 నగలు పూర్తిగా గిల్టు నగలని చెప్పి కంసాలి అతను తేల్చేశాడు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు రామరాజు. ఏం మాట్లాడుతున్నారు మీరు అంటే, అవునయ్యా కంసాలతను చెప్పిందే సేనాపతి నిన్ను అడుగుతున్నాడు అనగానే, నాకు తెలీదు, నాకు తెలిసిందల్లా అక్కడి నుంచి తీసుకొచ్చి తిరుపతి మీకు ఇచ్చాడు అంతే, మీరు వీళ్ళకి ఇచ్చింది నాకు తెలీదు, వీళ్ళు బ్యాంకులో పెట్టింది నాకు తెలీదు అంటాడు రామరాజు. అయితే ఏమంటావు, మా చెల్లెలే, చిచ్చి నీ పెళ్ళామే మోసం చేసిందేమో అని అంటే, ఏంట్రా అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మోసం చేయాల్సిన అవసరం నాకేంటి, ఏరా తిరుపతి ఏం జరిగింది అంటే, అక్క వల్లి నగలు ఏవైతే ఉన్నాయో విడిగా వాటన్నిటినీ తీసుకొచ్చి తీసి పక్కన పెట్టాను, ప్రేమ నగలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసి పక్కన పెట్టాను, నర్మదో పక్కన పెట్టాను, వాటిట్లో ప్రేమ నగలు మాత్రం తీసుకొచ్చి అక్కకి వదినకిచ్చాను అని అంటాడు. అయ్యా అది నువ్వు తెచ్చిన రోజునే నేను గమనించాను, 3 నగలు ప్రేమవి కావు, కాకపోతే వేరే వాళ్ళవి కలిసాయేమో ఆ టైంకి చూసుకోవచ్చు అనుకుంటే తీరా ఈరోజు చూస్తే అవన్నీ కూడా గిల్ట్ నగలని తేలాయి అనగానే ఒక్కసారిగా ఇక వల్లి కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు నర్మద వల్లి వంక చూస్తూ, నీ పనే కదా ఇది, ఈ నిప్పు ఈ ఇంట్లో మాత్రమే కాదు ఆ ఇంట్లో కూడా పెట్టి చచ్చావన్నమాట, ఇప్పుడు వాళ్ల ముందు మామయ్య గారు తలదించుకోవాలి అంటూ ఉంటుంది. ఇక వెంటనే సేనాపతి వచ్చి రామరాజు కాలర్ పట్టుకుంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏం చేస్తున్నావు రా సేన, ఆగు నువ్వు అని చెప్పి వాళ్ళమ్మ ఎంత ఆపుతున్నా ఆగడు. ఇక సేనాపతి పక్క నుంచి భద్రావతి కూడా, వెయ్యిరా వాణ్ణి, వెయ్యి వాణ్ణి నాలుగు, వాడికి ఎంత ధైర్యం లేకపోతే ఈ ఇంటి ఆడపిల్లలతోటే జీవితాలతోటే ఆడుకుంటూ ఉంటాడు అని అంటూ ఉంటుంది. ఇక ఈలోపు నర్మద ఆగండి, అందరూ ఆగండి అని చెప్పి వల్లి చెంప చెళ్ళు అనిపించి, చెప్పవే నిజం బయటపెట్టు, ఇప్పటికన్నా నిజం బయటపెట్టి చావు, లేకపోతే మొత్తం అంతా బండారం బయట పెడతాను అంటూ ఉంటుంది. ఏమి నిజం బయట పెట్టమంటున్నావు నర్మదా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు నేనేటి చేశానని అనగానే, బాబాయ్ నువ్వు అర్జెంటుగా బ్యాంకుకి వెళ్ళి దీని నగలన్నీ పట్రా, దీనివన్నీ గిల్ట నగలే ఉంటాయి, ఇక్కడ ప్రేమ నగలు ఏవైతే కనిపించట్లేదో ఆ నగలు ఖచ్చితంగా దీని నగల్లోనే ఉంటాయి అని అనగానే, నా నగల్లో ఉంటాయో నీ నగల్లో ఉంటాయో, నీవే గిల్ట్ నగలేమో ఎవరికి తెలిసేటి అని చెప్పని అంటుంది. మాట్లాడుకో ఛీ అని చెప్పేసేసి, బాబాయ్ మీరు ఆగండి, ఒక్క 10 నిమిషాలు టైం ఇవ్వండి, తిరుపతి బాబాయ్ బ్యాంకుకి వెళ్ళి మొత్తం నగలు తీసుకొస్తాడు అని చెప్పేసి అనగానే తిరుపతి బ్యాంకు వెళ్ళి మొత్తం నగలు తీసుకొస్తాడు. తీసుకురావడంతో అందులో నుంచి వల్లి నగల్లోంచి ప్రేమ నగలు బయటకు వస్తాయి. కలిసిపోయినట్టున్నాయి, నాకు తెలీదు అనగానే, ఓహో నువ్వే అనుకున్నాను, నీ ఇంటికొచ్చిన నగలు కూడా గిల్టువేనమాట, బాగా మోసం చేశారు, నువ్వు మమ్మల్ని మోసం చేస్తే వాళ్ళు నిన్ను మోసం చేశారు, బాగా ఇంద్ర రామరాజు నీకు అంటూ సేనాపతి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ నగలు తీసుకొని ఇంకిక్కడ అప్పుడు రామరాజు, ఏంటమ్మా నర్మద ఏదో చెప్పబోయావు నేను ఆగాను అనగానే ఇంకా అప్పుడు మొత్తం విషయం చెప్తుంది నర్మద. చెప్పేసరికి ఇక్కడ బయటపడిన నగలు, ఇటు నుంచి నర్మద చెప్పిన మాటలు అన్నీ కూడా టాలీ అవడంతో భాగ్యం వాళ్ళు చేసిన మోసాన్ని తెలుసుకుంటాడు ఇక రామరాజు. దాంతో వేదవతి వెంటనే శ్రీవల్లి చెంప చెళ్ళు మనిపించి, చిచి నీలాంటి దానివల్ల నా మొగుడు వెళ్లి రోడ్డు నుంచోటమే కాకుండా మా అన్న నా మొగుడి కాలర్ పట్టుకునే పరిస్థితి వచ్చింది అని చెప్పని అంటుంది. ఇక శ్రీవల్లి మొత్తానికి నర్మద అనుకున్నది సాధించిందనమాట అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. మరి ఇప్పుడు భాగ్యం ఎలాంటి ప్లాన్ చేస్తుంది? ఇంకా ప్లాన్ చేసినా ఉపయోగమే ఉందిలే, చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.